Hello friends, good morning to all. ఇప్పుడే అందిన తాజా వార్త, టాప్ BRS MLA కన్నుమూత, ప్రముఖుల సంతాపం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ 1 to 2 hour work చేసి దాదాపు 3 నుంచి 4 న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉందో డైలీ అప్డేట్ కానీ లేదంటే breaking news కానీ మీకు అందించడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్ తాజా సమాచారం కోసం మన ఛానల్లో ఉన్న బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా మీరు వీడియోస్ అనేది మీ మొబైల్లోనే వీక్షించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన తాజా సమాచారం కోసం ఒకసారి వివరాలను పరిశీలించినట్లయితే, టాప్ BRS MLA Maganti Gopinath కన్నుమూత, ప్రముఖుల సంతాపం. ఇటీవల ఏఐజీ గచ్చిబౌలి ఆసుపత్రిలో గుండె సమస్యలతో ఆసుపత్రిలో జాయిన్ కావడం జరిగింది. అయితే నిన్నటి రోజున 3 గంటలకు ఆయన కన్నుమూయడం జరిగింది. ఈయన మృతి పట్ల రాజకీయ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో సహా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, ఇతర రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఈయన రాజకీయ ప్రస్థానం చూసుకున్నట్లయితే ఈయన జూబ్లీ హిల్స్ సంబంధించి ఎమ్మెల్యేగా కొనసాగుతుండడం జరిగింది. ఎన్టీఆర్ పిలుపు మేరకు, ఎన్టీఆర్ ఈయన వీరాభిమాని పిలుపు మేరకు 1983లో రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే ఈయన కూడా డైరెక్టర్గా నియామకాలు అయితే చేపట్టడం జరిగింది. అదేవిధంగా 2014లో టీడీపీ నుండి తరపున పోటీ చేసి దాదాపు 9242 ఓట్లుతో మెజార్టీ సాధించి గెలుపొందడం జరిగింది. తర్వాత 2018, 2023 నాటికి టీఆర్ఎస్ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా ప్రస్తుతం కొనసాగుతుండడం జరిగింది. ఈయన మృతి పట్ల కేంద్ర మంత్రులు, రాజకీయ ప్రముఖులు, ముఖ్యమంత్రులు తీవ్ర సంతాపం అయితే వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులైన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు సైతం కన్నీరు మున్నీరుగా అవుతున్నారు. ఈయన మృతి పట్ల కుటుంబ సభ్యులకు తీరని లోటుగా మిగిల్చనుంది. ఏది ఏమైనా ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.